హరి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. దివ్యాత్మ స్వరూపులారా, భౌతిక ప్రగతి లేక అభ్యుదయ ప్రగతి కోసం చాలా మంత్రాలు, చాలా విధులు చెప్తున్నాం. ఎందుకంటే మనం భౌతిక ప్రపంచంలో ఉన్నాం. ఐశ్వర్యము, ప్రగతి మరియు ఉన్నతి మనకి అవసరం కాబట్టి ఈ ప్రపంచంలో అన్నిటికంటే అవసరమైనది ధనమే. గాని అది ధర్మంగానే రావాలి, అంటే దైవానుగ్రహంతో రావాలి. అప్పుడే అది మనకు ఆజీవనం నిలిచి ఉండడమే కాక మన ఏడు తరాల వారికి సుఖాన్ని, సౌఖ్యాన్ని అందిస్తుంది. అటువంటి ధనప్రదమైన, ఐశ్వర్యప్రదమైన, సర్వ క్షేమదాయకమైన, సర్వాభిష్టప్రదమైన గణపతి యొక్క మహామంత్రం మీకు అందిస్తున్నాను. ఇది జపం చేయగలిగితే జీవితంలో మరే మంత్రం మనకు అవసరమే ఉండదు. అటువంటి శక్తివంతమైన మహా ఐశ్వర్యయుక్తమైన మంత్రం. గణపతిని విద్యా గణపతి అంటాం, ఐశ్వర్య గణపతి అంటాం, దానికి లక్ష్మీ గణపతి అని కూడా అంటుంటాం. గణపతి ఇవ్వలేనిది ఇతర ఏ దేవతలు ఇవ్వజాలరు. అటువంటి శక్తివంతుడు గణపతి. ఎందుకనగా దేవతలందరిలో ప్రథమ పూజ్యుడు గణపతి. అందరినీ మనం గణపతి ముఖం నుండే దర్శనం చేస్తాం కాబట్టి సర్వశక్తులు గణపతి ముఖంలో ఉంటాయి. అతనికి మంత్రోపాసన చేసి అతనికి మెప్పించి మనం సకలైశ్వర్యములు పొందగలం. ఈ మంత్రం చేయడం వలన వజ్రములు, నవరత్నములు, మనులు, బంగారు ఆభరణములు, అధికారము మరియు పదవులు, గౌరవ మర్యాదలు లభ్యపడతాయి. ఇతర ప్రసంగములను వినండి. ఈ మంత్రం జపనియమాలు విధి విధానాలతో జపం చేసి తగు ఫలితము పొందగలరు. ముందుగా ధ్యానము. ప్రసన్న గణేశ ధ్యానము. ఉద్యద్దినేశ్వర రుచిం నిజహస్త పద్మై పాశాంకుశ అభయవరన్ దదాతాం గజాస్యాం రక్తాంబర సకల దుఃఖహరం గణేశం ధ్యాయేత్ ప్రసన్న మఖిలాభరణావిరామం. ప్రసన్న గణేశ ధ్యానం. ఉద్యద్దినేశ్వర రుచిం నిజహస్త పద్మై పాశాంకుశ అభయవరన్ దదాతాం గజాస్యాం రక్తాంబర సకల దుఃఖహరం గణేశం ధ్యాయేత్ ప్రసన్న మఖిలాభరణావిరామం. ధ్యాన శ్లోకం యొక్క భావము: ఎడమ చేత అభయముద్ర, కుడి చేత వరద ముద్ర ధరించి అంకుశమును ధరించినవాడు, ప్రభాత సూర్యుని సమకాంతితో ప్రకాశించువాడు, గజ అనగా ఏనుగు ముఖము కలవాడు, సమస్త దుఃఖములను హరించువాడు, సమస్త ఆభరణములతో శోభించువాడు, ప్రసన్నుడు అయిన గణేశుని ధ్యానించుచున్నాను. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు వినియోగం చెప్పుకుందాం. ముందుగా మీరు గృహదేవత యొక్క పూజ, ఇష్టదేవత యొక్క పూజ సంపూర్తి చేసిన తర్వాత అక్కడ గణేశుని యథావిధిగా షోడశోపచార పూజలు చేసిన తర్వాత అక్కడ పూజను ముగించి ముందు పెట్టిన వినాయకునికి హారతి ఇచ్చి ఉద్వాసన చెప్పి ఆ వినాయకుని ముందుకు తీసుకుని వచ్చి, వినాయకుడు అనగా పటము పెట్టుకున్న అవుతుంది, లేక గుండ్రని రాయి అందు తమలపాకు చెక్క ఉంచి పసుపులో నీళ్లు వేసి పసుపు ముద్ద చేసి మూడు వేళ్లతో కొంచెం లింగాకారంగా తయారు చేస్తారు. ఏ వేళ్లతో తయారు చేస్తారు? అంగుష్ట, మధ్యమ, అనామిక. ఇక్కడ తర్జని కనిష్టిక వేళ్ళు వినాయకుడికి తగలకూడదు. తయారు చేసుకుంటారు. ఆ పక్కనే ఒక చిన్న ప్రసాదం, బెల్లం ముక్క, ఖర్జూరము లేక అరటి పండు అక్కడ ఉంచుతారు. ఉంచేసి ఏం చేస్తారు, మన గరిక పూస, గరిక అనగా వినాయకునికి చాలా ప్రీతి. గరికను అక్కడ ఉంచి కొంచెం అక్షతలు వేసి పూజను ప్రారంభిస్తారు. ముందు దీపం వెలిగిస్తారు, తర్వాత ఊదొత్తు పుల్లను వెలిగిస్తారు, వినాయకునికి పంచ పూజలు చేస్తారు. అప్పుడు ఆ వినాయకుని వద్ద ఉంచిన ఏదైతే గరిక ఉందో అదే మరలా చేతిలోకి తీసుకుంటారు. గరిక లేక గరికతో పాటు బదరి అనగా రేగి పళ్ళ ఆకులతో కూడా పూజించవచ్చు గణేశునికి. వీలైన వాళ్ళు గరికను బదరీ పత్రం అనగా రేగి పళ్ళ ఆకు ఎడమ చేతికి తీసుకుంటారు. వినాయకునికి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజలు చేసేటప్పుడు వినాయకుని యొక్క షోడశ నామములను మనం ఇంతకుముందు ప్రసంగంలో పెట్టి ఉన్నాం. ఆ ప్రసంగంలో వినండి. ప్రతి పుస్తకంలోనూ ప్రతి గ్రంథంలోనూ ప్రథమ పేజీలోనే ఉంటుంది, చూడండి. పదహారు నామములతో షోడశ నామాలతో పూజించి తర్వాత వినాయకునికి షోడశోపచార పూజలు పూర్తిగా అయిన తర్వాత మంగళ నీరాజనం అనగా అది మనం తీసుకునే నీరాజనం కాదు, వినాయకునికి మంగళం కొరకు ఓ నీరాజనం ఇస్తాం, దానిని మంగళ నీరాజనం అంటాం. మంగళ నీరాజనం ఇచ్చిన తర్వాత మీరు గణేశునికి ధ్యాన శ్లోకం చెప్తారు. ధ్యాన శ్లోకం చెప్పిన తర్వాత వినియోగం చెప్తారు. వినియోగం చెప్పేటప్పుడు అక్షతలు, కొంచెం పూలు, ఏదైనా పత్రి కుడి చేతిలో పట్టుకొని దానికి కొంచెం నీలేసి ఇప్పుడు మేము చెప్పు విధముగా వినియోగం చెప్తారు. వినియోగం చెప్పే ముందే మీరు వినాయకుని పూజ ప్రారంభించక ముందే మూడు సార్లు ఆచమన తీసుకోవాలి. అపవిత్ర పవిత్ర అని మంత్రం చెప్పి ఉన్నాం. ఆ మంత్రముతో మీరు శుద్ధి చేసుకోవాలి. కలశ పూజ చేయాలనుకునే వాళ్ళు కలశం కూడా పెట్టి పూజించుకోవచ్చు. దానికి మన యూట్యూబ్ ఛానల్లో చాలా ప్రసంగాలు పెట్టి ఉన్నాం, అవి చూడండి. చూసి మీకు ఎంత వీలైతే అంత చేయండి. ఏది చేయలేను అనుకున్న వాళ్ళు ప్రత్యక్షంగా వినాయకునికి ప్రతిష్ఠించి ధ్యాన శ్లోకము వినియోగము చెప్పి న్యాసములు చేస్తే చేస్తారు, లేకపోతే లేదు, ప్రత్యక్షంగా మంత్రజపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు వినియోగం. ఓం అస్య శ్రీ గణేశ మహామంత్రస్య భార్గవ ఋషి అనుష్టుప్ ఛందః గణేశో దేవత వాం బీజం యం శక్తి మమాభిష్ట సిద్ధ్యర్థే జపే వినియోగ అని చెప్పి నీళ్లను కింద విడిచిపెడతారు. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు ఋష్యాది న్యాసము ప్రతిసారి మనం చెప్తున్నాం. ఋష్యాది న్యాసము ఎప్పుడు కూడా పెళ్లి కాని ఆడపిల్లలు చేయవద్దు. ఏ దేవుడు తొలగదైనా సరే ఋష్యాది న్యాసము ఎప్పుడు కూడా పెళ్లి కాని ఆడపిల్లలు చేయవద్దు. దివ్యాత్మ స్వరూపులారా, ఓం భార్గవ ఋషయే నమః శిరసి, ఓం అనుష్టుప్ ఛందసే నమః ముఖే, ఓం గణేశ దేవతాయై నమః హృదయే, ఓం వాం బీజం నమః గుహ్యే, ఓం యం శక్తియే నమః పాదయో. ఋష్యాది న్యాసము చెప్పిన తర్వాత అంగన్యాసము హృదయన్యాసము చెప్పుకుంటే బాగుంటుంది. అంగన్యాసము హృదయన్యాసము స్క్రీన్ షాట్ కానీ తీసుకోండి, లేక కాగితం పెన్ తీసి రాసుకొని అక్షరములు స్పష్టంగా పలకాలి. మేము చెప్పడంలో ఏదైనా సరే భేదం ఉన్నా సరే డిస్ప్లేలో దానికి మీరు ప్రాధాన్యత ఇవ్వండి. ఓం రాయస్పోసస్య అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం దదీత తర్జనిభ్యాం స్వాహ శిరసి స్వాహ. ఓం నిధిదో రత్న ధాతు మాం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం రాక్షోహనో అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం బాలగహనో కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రాయ వౌసట్. ఓం వక్రతుండాయ హుం కరతల కరపుష్టాభ్యాం అస్త్రాయ ఫట్. ఇలా న్యాసములు చెప్పి ఓం భువర్ భువ సువరోమితి దిగ్బంధ అని నాలుగు వైపులు నీళ్లు చల్లుకోవాలి, లేక అక్షంతలైనా చల్లాలి. లేనప్పుడు మనకి అష్టదిగ్బంధ మంత్రములు ఉన్నాయి కదా, లేక ఇంద్రాది అష్టదిక్పాలకులకైనా స్మరించుకొని తర్వాత మంత్రమును జపం చేయడం ప్రారంభించాలి. ముందుగా మాలను తీసుకుంటారు. ప్రతిరోజు శుద్ధి చేసుకుంటే చాలా మంచిది. లేనప్పుడు ఒకసారి శుద్ధి చేసుకుని రోజు జపం చేయవచ్చు. తెల్లని వస్త్రములు, చందనపు రంగు వస్త్రములు, ఎరుపు వస్త్రములు శ్రేయస్కరము. ఉత్తర వైపు ముఖము లేక తూర్పు వైపు ముఖం పెట్టి జపం చేయటం చాలా మంచిది. మంత్రం ఇచ్చిన గురువుని లేక మంత్రం మీకు అందించిన గురువుని, మీరు ఎవరిని గురువుగా భావిస్తున్నారో అతని రూపాన్ని మనసులో కొంచెం ధ్యానించుకున్న తర్వాత జపం ప్రారంభించాలి. జప సమయము ఉదయం నాలుగు గంటల ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల ముప్పై నిమిషాల్లోగా చేయవలసి ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇతర సమయంలో చేయకూడదు. శుక్లపక్ష చవితి రోజు ఈ మంత్రము ముగించినా లేక ప్రారంభించినా చాలా బాగుంటుంది. ఇరవై ఒక్క రోజు చేస్తే చాలా మంచిది. లేని ఎడల పదహారు రోజులు అనగా శుక్లపక్ష చవితి రోజు ఆరంభించి కృష్ణపక్ష చవితి రోజుకు ముగించిన చాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. అయినంత వరకు గణపతికి మెప్పించేందుకు తగు ప్రసాదములు నివేదన చేయుట చాలా మంచిది. గణపతి యొక్క ప్రీతి కొరకై గరిక పూసను బదరీ పత్రములతో పూజించుట ఇంకా మంచిది. ఈ మంత్ర జపం చేసేటప్పుడు జప నియమాలన్నీ వర్తిస్తాయి. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం ఉన్నవాళ్ళు ఈ మంత్రం జోలికి పోవద్దు. ఇవి మానుకొని చేస్తామంటేనే చేయండి. నిజ స్త్రీతో నిజ భర్తతో చేసే సంసారం యజ్ఞముతో సమానం. ఇంకా ఎక్కువ ఫలితం పొందాలంటే శివాలయ దర్శనములు, అమ్మవారి యొక్క దర్శనములు చేస్తూ కులదైవములు ప్రార్థన చేస్తూ ఈ మంత్ర జపం చేస్తే ఐశ్వర్యము తనంతట తానుగానే ఇంటికి నడిచి వస్తుంది. అంతపట్టి శక్తివంతమైన మహత్తరమైనటువంటి మహామంత్రము. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము రాయస్పోసస్య దదీత నిధిదో రత్నధాతు మాన్ రక్షహనో బాలగహనో వక్రతుండాయ హుం. మంత్రం మరోసారి రాయస్పోసస్య దదీత నిధిదో రత్నధాతు మాన్ రక్షహనో బాలగహనో వక్రతుండాయ హుం. మంత్రం మరోసారి రాయస్పోసస్య దదీత నిధిదో రత్నధాతు మాన్ రక్షహనో బాలగహనో వక్రతుండాయ హుం. దేవత్మ స్వరూపులారా, స్క్రీన్ షాట్ గాని తీసుకోండి, లేక కాగితం పెన్ తీసి రాసుకోండి. మంత్రమును క్షుణ్ణంగా నేర్చిన తర్వాత జపములను ప్రారంభించండి. ఈ మంత్రము రత్నములను ధాతువులను ప్రసాదించడమే కాక మనలను మాన ప్రాణ రక్షణ చేయగల అతిశక్తివంతమైన మంత్రం. చేయండి. చేసి తగు ఫలితములు పొంది ఆ గణనాథుని యొక్క ఆశీర్వాదంతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar.